Cambodia లో చెరుకు రసం ఎలా తయారు చేస్తారో చూద్దామా? రోడ్డు సైడ్ ఒక మిషన్ అయితే పెట్టుంది, సేమ్ మన సైడ్ లాగే అండి. ఇది పంచదార చెరుకు అనమాట. మిషన్లు సేమ్ మన సైడ్ లాంటి మిషన్లు పెట్టారు. దీంట్లో నుంచి తీస్తే చెరుకు రసం దీంట్లో కారుతుంది, తాజా చెరుకు రసం. 1 glass how much? మన చెరుకు రసం అయితే పిండేశారండి. ఇప్పుడు దాంట్లో ఒక ఐస్ మిక్స్ చేస్తారు. అదిగోండి, దాంట్లో నుంచి దాంట్లో పోసేసారు సైలెంట్గా. అంటే దాంట్లో మనకి ఇప్పుడు నీళ్ళు ఉన్నా కానీ తెలియని కూడా తెలియదండి. అంతేలేండి, మొత్తం ఎక్కడైనా ఇది కామన్గా జరుగుతుందే కదా. మొత్తం నిండా ఐస్ వేసేసి దాంట్లో చెరుకు రసం అలా కవర్లో పెట్టి మనకి స్ట్రా ఒకటి గుచ్చిస్తారండి. How much?
4,000.
No, 2000.
Small glass.
She say 2000,
2,000 small. Big one good.
but you didn't ask me.
You need 2,000.
Small. ఆవిడ 2000 చెప్పిందని నేను ఆగానండి. ఆయన 4000 చెప్తున్నాడు. నాకు స్మాల్ చాలే అని చెప్పేశాను, ఎందుకంటే ఆయన నన్ను అడగలేదు, ఆయన అడగాలి అండి. స్మాల్కి బిగ్కి పెద్ద తేడా లేదు, ఎంత తేడా ఉంది. దానికి 2000 ఎక్స్ట్రా అంట. ఏం లేదు, టూరిస్టర్లు అని చెప్పి ఇట్లా చెప్తా ఉంటారు. ఇదిగోండి 2000 రియాన్స్ ఇచ్చేసాను. మీకు స్క్రీన్ పైన ఇచ్చా ప్రైస్ అంతా చూసుకోండి. బాగుందండి, చాలా బాగుంది. Very nice, very nice, very nice, బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా Cambodia వచ్చినప్పుడు చెరుకు రసం ట్రై చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.